హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకునే ప్రాపర్టీ వచ్చేసేసరికి ఎనికెపాడు ఏరియాలో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌసే, బట్ అది రేకుల షెడ్ అన్నమాట. స్థలం కింద లెక్కేసుకోండి. అది బ్యాంక్ ఆక్షన్లో ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. చాలామంది ఏలూరు రోడ్డు వైపు రావణపాడు, ఎనికెపాడు, ఇటు ప్రసాదంపాడు ఈ ఏరియాలో కావాలనుకుంటున్నారు. ఇళ్ళ మధ్యలో స్థలం కావాలనుకుంటున్నారు. ఓ 30 లక్షల్లో ఉంటే బెటర్ అండి, ఒక 3 సెంట్లు లాగా కావాలని చాలామంది అయితే అడిగారు. నాకైతే చాలా రిక్వెస్ట్లు అయితే వచ్చాయి. సో దానికోసం అని నేను తీసుకురావడం అయితే జరిగింది ఈ స్థలాన్ని. ఇది మనకు ఆప్షన్లో రావడం జరిగిందండి. 30 లక్షలకి రావడం జరుగుతుంది. అయితే ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి బైక్కి వెళ్ళే రోడ్సే ఉంటాయి, చిన్న రోడ్లు. ఊర్లో మనకి ఇళ్ళ మధ్యలో అయితే ఆ స్థలం రావడం అయితే జరిగింది. నేను లొకేటెడ్ అండ్ ప్రాపర్టీ అయితే మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇళ్ళ మధ్యలో వచ్చిన ఈ స్థలం మనకు వచ్చేసరికి 30 లక్షలకి రావడం జరిగిందండి. The best property అయితే అనుకోవచ్చు. 1 లక్ష రూపాయలు కూడా తగ్గుద్ది. 29 ల్యాక్స్కి మనం ప్రైవేట్ రీటీ చేసుకోవచ్చు అండి కావాలంటే. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ మీకైతే ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను. సో ఆ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. అవకాశం చాలా తక్కువ సమయం అయితే ఉంటుంది. సో ఈ సమయంలోనే మీరు యూటిలైజ్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. నేను ఎంత కష్టపడి ఇన్ని వీడియోస్ అయితే చేస్తున్నానండి. ప్లీజ్ ఫస్ట్ ఒక లైక్ ఇచ్చారనుకోండి, మాకు కొంత మోటివేషన్ వస్తుంది. సో మేము ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీకు అందజేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ప్లీజ్ ఒక లైక్ అయితే చేస్తారని నేనైతే అనుకుంటున్నాను ఈ వీడియోకి. అట్లాగే చాలామంది చూస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి మీకు అప్డేట్ అయితే రాదు. సో మన దగ్గరికి ప్రాపర్టీస్ కూడా ఎమర్జెన్సీగా వస్తూ ఉంటాయి. సో అప్డేషన్ ఉంటేనే కదా మీకు బెస్ట్ ప్రాపర్టీ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా తెలుస్తుంది, నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ప్లీజ్ అప్డేట్ అయితే చేసుకోండి. మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రాపర్టీ అయితే అందే అవకాశం వస్తుంది. మీ డ్రీమ్ హౌస్ మీరు పొందే అవకాశం అయితే వస్తుంది. అండ్ అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఫాలో అయితే మన Facebook page and Instagram page కూడా ఉంది. సో ఫాలో అయితే ఇంకా బెస్ట్ బెస్ట్ ప్రాపర్టీస్ వచ్చే అవకాశాలు అయితే మీకు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ప్రాపర్టీ అయితే చూసేద్దాము. సో ఇది ప్రాపర్టీ అండి. సో ఇంటి ముందున్న రోడ్డు పరిసరాలన్నీ కూడా చూడొచ్చు. ఇది ప్రాపర్టీ మీరు చూస్తుంది. ఈ లొకేషన్ ఏరియాలో మనకి మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం జరిగిందండి. 176 గజాలు, 3.5 సెంట్లు, దగ్గర దగ్గరగా 200 గజాల దాకా ఉంటుంది, 4 సెంట్ల దగ్గరలో. ఇలా మధ్యలోనే మీకు ఇక కనబడేది చూసారా, ఈ వైట్ రేకుల షెడ్. ఈ స్థలం మొత్తం కూడా మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం జరిగింది. Thank you అండి. మీ పేరు తెలియజేస్తే నేను పేరు కూడా చెప్తాను. ఫస్ట్ లైక్ ఇచ్చారు at rate of 35. So ఈ ప్రాపర్టీ ఇళ్ళ మధ్యలో రావడం జరిగింది. 30 లక్షలకి రావడం జరిగిందండి. So best property ఎనికెపాడు near by ఇటు రామవరప్పాడు, కానూరు, ప్రసాదంపాడు, ఢిల్లీ పబ్లిక్ స్కూలు, ఈ ఏరియాస్ అన్నిటికి కూడా మీకు దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ. సో ఇలాంటి బెస్ట్ ఏరియాలో మీకు రోడ్డు మీదకి, ఈ సిమెంట్ రోడ్డు మీదకే ఉన్న ఈ వైట్ రేకుల షెడ్ ప్రాపర్టీ ఆక్షన్లో రావడం జరిగింది. సో 30 లక్షలకే రావడం జరిగిందండి. మళ్ళీ ఒకసారి రివైండ్ చేసి చూపిస్తున్నాను మీకు ప్రాపర్టీని. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ నుంచి మళ్ళీ చూపిస్తున్నాను. సో ఇళ్ళ మధ్యలో వచ్చిన ఈ ప్రాపర్టీ కేవలం మనకి జస్ట్ 30 లక్షలకే రావడం జరిగిందండి. 29 కూడా ఇంకొక లక్ష రూపాయలు తగ్గించి 29 లక్షలకు కూడా మనం మాట్లాడవచ్చు ఈ ప్రాపర్టీని. సో ఈ రేకుల షెడ్ మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో రావడం అయితే జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి. సో వాస్తవం చెప్పాలి అంటే చాలామంది అడుగుతారు ఓ 3 సెంట్ల స్థలం కావాలని. అలాంటి వాళ్ళు ఒకసారి గమనించండి. బైక్ పార్కింగ్ మాత్రమేనండి, ఇళ్ళ మధ్యలో ఉంది. బైక్ పార్కింగ్ మాత్రమే మనకి ప్రాపర్టీ బైక్కి మాత్రమే వస్తుంది. కార్లు లాంటివి అయితే వెళ్ళవు. చిన్న సందులు అనమాట. ఊర్లో వచ్చింది, ఇళ్ళ మధ్యలో వచ్చింది ఈ ప్రాపర్టీ. ఈ ఇళ్ళ మధ్యలో వచ్చిన ఈ తెల్ల గోడ కనబడుతున్న ఈ రేకుల షెడ్ మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి. అవకాశం వదులుకోరని అయితే నేను అనుకుంటున్నాను. అలాంటి బెస్ట్ ప్రాపర్టీ మీరు చూస్తుంది, చూశారు కదా. సో ఇలాంటి ప్రాపర్టీ మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఎనికెపాడు ఏరియాలో వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. ఇండిపెండెంట్ హౌస్ అనుకోవచ్చు, కానీ రేకుల షెడ్ పనికిరాదు. మొత్తం డిస్మాండిల్ చేసుకుని ఇల్లు అయితే కట్టుకోవాలి. స్థలం కింద లెక్క వేసుకోండి. మనకి ఎనికేపాడులో ఒక 200 గజాల స్థలం అంటే ఎట్లా లేదన్నా అట్లీస్ట్ ఒక 45 లక్షలు పెట్టుకోవాలి చిన్న రోడ్లో అయినా. సో అలాంటి ప్లేస్లో మనకి 30 లక్షలకే, 30, 29 లక్షలకే మనకి ఆ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇన్ the best property అని అయితే అనుకోవచ్చు, నేనైతే అనుకుంటున్నాను. సో కాబట్టి మీరందరూ మన వ్యూయర్స్ యూస్ చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నానండి. అట్లాగే లొకేషన్ వ్యూ కూడా చూపిస్తాను, అసలు ఏ రకంగా ఉంటుంది లొకేషన్ వ్యూ అనేది. గూగుల్ ఎర్త్ ద్వారా మీకు లొకేషన్ వ్యూ చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ దగ్గరికి కూడా విజిటింగ్ చేసేసుకోవచ్చండి. డైరెక్ట్గా నేను లొకేషన్ నెంబర్ కూడా ఇచ్చాను. యాజ్ టీజ్ లొకేషన్ నెంబర్ కనుక మీ గూగుల్ మ్యాప్లో కొడితే డైరెక్ట్ లొకేటెడ్ టు హౌస్ అనమాట. డైరెక్ట్గా లొకేషన్ హౌస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతుంది. సో అంత బెస్ట్ ప్రాపర్టీ. అవకాశం నాకు తెలిసి 2 రోజులు మాత్రం ఉంటుంది. ఈ 2 రోజుల్లో క్యాచ్ చేసుకుంటే కనుక మనకి బెస్ట్ ప్రాపర్టీ వచ్చినట్టేనండి. నియర్ బై ఇటు ఏలూరు రోడ్డు కావచ్చు, బందర్ రోడ్డుకి కావచ్చు, రామవరప్పాడు, ఇటు ప్రసాదంపాడు అండ్ మీరు చూస్తే మొత్తం లొకేషన్ చూస్తున్నారు కదా, ఢిల్లీ పబ్లిక్ స్కూలు, ఇలా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో మనకి ప్రాపర్టీ రావడం అయితే జరిగింది. విజయవాడ సిటీలో 30 లక్షలు అనుకోండి, 29 లక్షలకే ఫైనల్గా వస్తుంది. ఇంకో లక్ష రూపాయలు కూడా తగ్గించి 29 లక్షలకే ఫైనల్గా వస్తుంది. అలాంటి బెస్ట్ ప్రాపర్టీ మన విజయవాడ సిటీలో రావడం అయితే జరిగింది. లొకేషన్ సంబంధించిన నెంబర్ కూడా మీకు గూగుల్ మ్యాప్ ఎర్త్ ద్వారా ఇస్తున్నాను. ఇటు ఈ ఎనికెపాడులో వచ్చింది. నిడమానూరు, ఎనికెపాడు, రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఇదంతా డిమాండెడ్ ఏరియా. అంత లొకేటెడ్ చూసారు, చుట్టుపక్కల ఇల్లు కూడా ఎన్ని ఇల్లులు కనబడుతున్నాయి చూసారా. ఆ ఇళ్ళ మధ్యలోనే మనకి ప్రాపర్టీ అయితే ఉంది. సో బెస్ట్ ప్రాపర్టీ, ఇలాంటి ప్రాపర్టీ వదులుకోరు అని నేనైతే అనుకుంటున్నాను. బెస్ట్ ప్రాపర్టీ అయితే మీకు అందించాను అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్, దీనికి ఐడి నెంబర్ ఇవ్వలేదు కదా, ఎనికెపాడు ప్రాపర్టీ అని చెప్పినట్లయితే ఆప్షన్ ప్రాపర్టీ మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించి విజిటింగ్ అండ్ వివరాలు అయితే అందజేస్తారనమాట. Thank you for watching. SBAssociate Nazeer.
ID number ఎవరు?